సత్యసాయి జిల్లాలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు బట్టలు ఉతికి నిరసన తెలిపిన బాధితుడు గంగులప్ప. కాళసముద్రం తన భూమి పాస్బుక్ ఇవ్వాలని నెలల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోలేదంటూ నిరసన. భూమి కొలతలు వేసేందుకు వీఆర్ఓ డబ్బులు అడుగుతున్నారంటూ ఆరోపిస్తున్న గంగులప్ప.
నిన్ను వదలను. ఏ గ్రామ సర్వే కాబట్టి దొంగ ఖాతాలు రాసి ఏడు సార్ పంపిస్తావా? రా. రామ్మ, బయటికి రామ్మ నువ్వు. నువ్వు రా. కొంచెం రెడ్డి. రాస్తావా చెప్పు. ఏముంటే ఇది పోతావా పో. నీ ఇష్టం అది పోకపోతే అక్కడ పో. నేను నీకు 50,000 ఇవ్వాలా? వాళ్ళిద్దరూ తప్పనిచ్చి నాకు ఏ అధికారి కూడా చేయలేదు సార్. ఇప్పుడైతే ఇతను ద్రోహం చేస్తున్నాడు, అప్పుడు చూస్తే వాళ్ళిద్దరూ చేస్తున్నారు. రికార్డు ప్రకారంగా చేయమని పాస్బుక్లు ఇచ్చేస్తారు, ఇవి చేస్తారు. కానీ రికార్డు ప్రకారం అయితే భూమి తీస్తారు. భూమి అయితే రికార్డు ప్రకారం చేయరు, చేయరు. నువ్వు టీడీపీనా అంటే నేను యా డీప్ అయితే ఆయమ్మకి ఏం అవసరమా? ఉద్యోగ స్థలాలకు అవన్నీ అవసరంలే. ఏం రికార్డు ఉంది తీసుకోవాలి అంటే ఏడి చెప్పినా కూడా మీ
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.